Jayashankar జిల్లా మహాముత్తారం మండలం జీలపల్లిలో ఉన్నాం. సర్పంచ్ల పాలన ఎలా ఉండే మరియు ప్రభుత్వం నియమించిన ప్రత్యేక అధికారి పాలన ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇంతకుముందు sarpanch ఉండే వాళ్ళ పదవీకాలం ముగిసింది. ముగిసిన తర్వాత ప్రత్యేక అధికారి నియమించి గ్రామం యొక్క విషయాల్లో వాళ్ళు ప్రభుత్వం గ్రామంలో అన్ని పనులకు నియమించింది. మరి వాళ్ళ పాలనా విధానం ఎలా ఉంది?
నేడు తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి గ్రామాన సర్పంచులు ఉండే. ఏ రైతుకైనా, ఏ ప్రజలకైనా, వితంతులకైనా అన్నీ ఏ అప్లికేషన్లు పెట్టుకున్న ఒక గ్రామ పంచాయతీలో sarpanch గారికి ఇస్తే sarpanch పాలన అధికారి, sarpanch గారి పాలన మంచిగా ఉండే. ఈరోజు ఇప్పుడు అధికారి పాలన జరుగుతుంది కాబట్టి ప్రతి ఏ ఎక్కడనైనా, ఏ గ్రామ పంచాయతీ లోపలైనా, ఏ వాడకైనా ఇబ్బందికరం ఉన్నది. ఎందుకంటే ఏ అధికారిని అడిగినా మా పాలనాధికారి లేడు, మేము ఏం సమాధానం చెప్పలేదని చెప్తుండ్రు. కనీసానికి 9 గంటల గ్రామ పంచాయతీ తెరవాలి, గ్రామ పంచాయతీ అధికారి రావాలంటే ఆయన కనీసానికి ఏమన్నా అప్లికేషన్ పెట్టుకుందామన్నా దేనికైనా చాలా బాధాకరంగా ప్రజలు ఇబ్బందికి గురవుతున్నారు. కాబట్టి నేటి నుండి తొందరగా మాకు సర్పంచులు అనేది ఉంటే గ్రామ పంచాయతీ వార్డుకు మంచి మేలు ఉంటుందని చెప్తున్నాం.
sarpanch ఉన్నప్పుడు సమస్యలు ఎలా పరిష్కారమైనాయి, ఇప్పుడు ఎలా పరిష్కారం అవుతున్నాయి?
సర్పంచులు ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు ఏదైనా sarpanch గారికి ఫోన్ చేసి అయినా, ఒక మామూలు వ్యక్తి అయినా ఫోన్ చేసిన వెంటనే సర్పంచులు ఎప్పటిదప్పుడే ఆ ఇబ్బందులు అనేది పరిష్కరించేది. ఇప్పుడు అధికారులు గ్రామ పంచాయతీ వెళ్తున్నారు కాబట్టి ఎలాంటి ఏ చిన్న విషయాన్నైనా ఎవరు కూడా పట్టించుకోవడం లేదు.
ఇప్పుడు గ్రామంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయి?
గ్రామంలో ఎక్కడైతే నీటి సమస్య ఉన్నది, ఎవరన్నా వితంతులు అప్లికేషన్ పెట్టుకోనన్నా ఇబ్బందికరంగా ఉన్నది, ఏ అధికారికి చెప్పుకుందామన్నా బాగా మంచిగా లేదు అన్నట్టు వ్యవస్థ. ప్రజల్ని తెలుసుకుంటే ఏంది ఇన్ని రోజులు ఎట్లుండే సర్పంచులు ఉన్నప్పుడు ఇప్పుడు ఇట్లా ఇబ్బందిగా ఉన్నారని ప్రతి ఏ వాడకు పోయినా ఏ ప్రజలైనా అదే కోరుకుంటాను. ఇబ్బందికరంగా పాలన జరుగుతుందని చెప్తున్నారు ప్రజలు.
ఏదైతే మన ఛానల్ సర్వే చేస్తుందో సర్పంచ్ల పదవీకాలం ముగిసిన తర్వాత ప్రత్యేక అధికారిని నియమించారో వారి పాలన మీద అడిగి తెలుసుకుందాం. అమ్మ, సర్పంచ్ల పాలన అయిపోయింది మీకు తెలుసా?
అయిపోయింది.
sarpanch దిగిపోయింది తెలుసా మీకు?
తెలుసు.
వాళ్ళు దిగిపోయినాక కార్యదర్శులకు బాధ్యతలు అప్పచెప్పింది తెలుసా? మరి సర్పంచ్లు ఉన్నప్పుడు పనులు ఎట్లా జరిగినాయి, ఇప్పుడు ఆ కార్యదర్శి వచ్చినప్పుడు పనులు ఎట్లా జరిగినాయి?
చేస్తాను మరి, చేస్తాను.
కార్యదర్శి.
ఊళ్ళో ఏమన్నా సమస్యలు ఉన్నాయమ్మా?
ఊళ్ళో సమస్యలు ఉన్నాయి, ఉండేటి ఉంటూనే ఉన్నాయి.
ఏమేమి ఉన్నాయమ్మా?
గట్టేసేటి ఏదన్నాట రోడ్డు గురించి ఏదో మాట్లాడుకునే అంటున్నది కానీ ఆయన వస్తాడు పోతాడు. మేము ఎందుకు ఇక పనులేనా ఇప్పుడు.
నీళ్ళు వస్తున్నా మీకు?
నీళ్ళ మాక నీళ్ళు ఒక వాడకత్తే ఒక వాడకత్తలేవు చక్కగా.
మరి ఆ విషయం మీరు చెప్పారా ఆయనకు?
చెప్పిందంటే ఇక ఎవరు పట్టించుకుంటారు చక్కగా అనేటానికి.
సో కరెంట్ సరిగా ఉంటుందా?
కరెంట్ చక్కగా ఉంటలేదు,
స్తంభాలకు కానీ ఇంట్లో కానీ కరెంట్ మంచిగా వస్తుందా?
అత్తలేదు సార్, అత్తలేదు మాకు అసలు.
sarpanch ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నారు?
కొంచెం తక్కువ ఎట్లయినా గుడ్డి గుడ్డి sarpanch ఉంటేనే ఎట్లయినా అధికారం ఉంటుంది, గ్రామంలో అధికారాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఇక అప్పుడు మంచిగానే sarpanch ఉన్నప్పుడు. ఇప్పుడే ఇక కరెంటు గిరెంటు అంతా మంచిగా చక్కగా ఉంటలేదు.
అంటే మళ్ళీ sarpanch కావాలంటారు.
కావాలి మాకు sarpanch కావాలి, ఆ మెంబర్ కావాలి, అందరు కావాలి.
సర్పంచ్ల వల్ల ఏం ఏం ఉపయోగాలు ఉన్నాయి మా వాళ్ళు?
sarpanch అంటే ఏది వచ్చినా కానీ sarpanch చెప్పుకుంటాము, ఆయన చేస్తాం.
గ్రామస్తులు కాబట్టి వాళ్ళకి చెప్పుకుంటారు.
అలా చెప్పుకుంటాము, చేస్తాం.
కరెంటు సరిగా వస్తలేదు, నీళ్ళు వస్తలేవు మాకు. రోడ్డు పొంట చెత్త లేకుండా కొంట రోడ్డు పొంట చెత్త ఉంటుంది. మళ్ళా ఇక ఎవ్వరు ఏం పట్టించుకుంటలేరు.
sarpanch ఉన్నప్పుడు అన్నీ బాగా నడిచినా
మంచిగా నడిచింది మాకు, మంచి సౌకర్యం మంచిగా జరిగింది. కానీ ఇప్పుడు ఏం లేదు.
sarpanch దిగిపోయిండు.
మరి ఏమంటారు, మళ్ళీ సర్పంచ్లు కావాలంటావు?
కావాలి, ఆడ నెంబర్లు కావాలి, sarpanch కావాలి, ఎంపీటీసీ అన్నీ కావాలి మాకు.
వార్డు నెంబర్ కావాలి, sarpanch.
వాళ్ళు ఉంటే ఏ విధంగా పనులు నేర్చుకోగలరు మీరు?
మేము మంచిగా జరిగింది, మంచిగా చేసినాం, మంచిగా ఉన్నాం. ఇప్పుడు అన్నిటికీ ఇబ్బంది అవుతుంది. మాకు నీళ్ళు కూడా సరిగా దొరుకుతలేవు.